వదిలేయండి. శివపురం శివర్లో పెద్ద రావి చెట్టు ఒకటి ఉండేది. నూరేళ్ల వయసున్న ఆ చెట్టు అనేక తరాలుగా రకరకాల పక్షులు, ఉడతలు, మరెన్నో ఇతర జంతువుల్ని ఆకర్షిస్తూ ఉండేది. ప్రతి సంవత్సరం 4-5 నెలల పాటు చెట్టు తన తీయని పండ్లను వాటితో పంచుకునేది. రాజు అనే కోతి ఒకటి ఆ చెట్టు మీద నివసించేది. ఆ చెట్టు మీద గూడు కట్టుకొని నివసించే కాలియా అనే కాకికి రాజుకు చక్కని స్నేహం కుదిరింది. రెండూ ఆడుకుంటూ, జోకులు వేసుకుంటూ, ఒకరి అనుభవాల్ని ఒకరు పంచుకుంటూ సంతోషంగా ఉండేది. ఒక రోజున రాజుకు చెట్టు మొదట్లోనే ఒక వింత వస్తువు కనబడింది. అదొక సన్నమూతి కూజ మెడ వరకు నేలలో పూడిపోయి ఉన్నది. ఆ కూజలో దాదాపు సగం వరకు వేయించిన శనగపప్పులు ఉన్నాయి. కోతులకు వేయించిన శనగపప్పు అంటే చాలా ఇష్టం. రాజుకు వాటిని చూసి ఎక్కడలేని సంతోషం కలిగింది. ఆ సమయానికి కాలియా చెట్టు మీదనే ఉన్నది. క్రింద నుండి అరిచింది, రాజు, ఓ కాలియా, చూడు, ఇవాళ ఎంత మంచి రోజో ఏంటో ఊహించు. నా కోసం భోజనం నా ఇంటి గడపకే వచ్చింది. అది నాకిష్టమైన భోజనం. కాలియాకు అదంతా నమ్మశక్యం కాలేదు. ఏ వేటగాడో కోతుల్ని పట్టుకునేవాడో పన్నిన ఉచ్చు కావచ్చు అని అన్నది. అది కోతి కంటే ఎత్తు నుండి లోకాన్ని చూస్తుంది కనుకనేమో దానికి మనుషుల ప్రవర్తన గురించి కొంచెం ఎక్కువగానే తెలుసు. వాళ్ళు జంతువుల్ని పట్టేందుకు వాడే తెలివితేటల్ని చూస్తే దానికి ఒకింత భయం కూడాను. అందువల్ల అది రాజుతో, ఒరేయ్, దాని మానాన దాన్ని వదిలేయి. వేయించిన శనగపప్పుల మీద యావ తగ్గించుకో. ఈ ఒక్కసారికి వాటిని తినకపోతే ఏమీ కాదులే. ఎందుకు లేనిపోని ప్రమాదంలో పడతావు అన్నది. కానీ రాజు కాకి సలహాను తీసుకోలేదు. ఎదురుగా కనబడుతున్న ఆహారపు రుచి గురించి ఊహలు దాని మనసులో వశం చేసుకున్నాయి. ఆ పరవశంలో అది అసలు కాలియా ఏం చెప్తున్నది పూర్తిగా విననే లేదు. ఈ కాకి ఎప్పుడూ వద్దు అనే అంటుంటుంది. దాని ముందుచూపు కొన్నిసార్లు మేలు చేస్తుంటుంది నిజమే. కానీ అది ఎన్నిసార్లు ఎలా పనిచేస్తుంది? పట్టుపడకుండా ఈ పనిని ఎలా అందుకోవాలో తెలుసు నాకు. నాకు కనీసం ఆ మాత్రం తెలివితేటలు లేవా? కోతులు చాలా తెలివైనవి. బహుశా ఈ కాకి తెలివితేటలని తక్కువగా అంచనా వేసి ఉంటుంది. నేను జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ పప్పుల్ని ఎలాగైనా సరే తినాల్సిందే అనుకున్నది.
అలా అనుకొని అది కూజ దగ్గరికి వెళ్ళింది. సన్నటి దాని చెయ్యి కూజలోకి సులభంగానే దూరింది. లోపల కూజ విశాలంగానే ఉన్నది. రాజు తనకు వీలైనంత పప్పుల్ని పిడికిట పట్టింది. అటూ ఇటూ చూసింది. ఎలాంటి ఉచ్చు లేదు. దానికి చాలా సంతోషం వేసింది. కానీ చేతిని బయటకు తీద్దామని చూసేటప్పటికి చెయ్యి బయటకు రాలేదు. మూసిన పిడికిలిని సన్న మూతిలోకి దూరటం లేదు. రాజు తన శక్తినంతా ఉపయోగించి తన చేతిని బయటకు లాగేందుకు ప్రయత్నించింది. చేతిని అన్ని వైపులకు వంచి లాగి చూసింది. ఏం చేసినా దాని వేళ్లకు కూజ రాచుకొని పెచ్చులు ఊడినాయి తప్పిస్తే పిడికిలి మాత్రం కూజలోంచి బయటికి రాలేదు. నొప్పి కొద్దీ అది అరవటం మొదలు పెట్టింది. పిడికిలి మాత్రం తెరవడం లేదు. కొద్ది దూరంలోనే ఉన్న కోతులు పట్టేవాడికి రాజు అరుపులు వినపడాయి. వాడు కులాసాగా నవ్వుకుంటూ అటువైపు రాసాగాడు. పైనుండి చూసిన కాలియా గాబరపడి రాజుతో, ఒరేయ్ వదిలిపెట్టరా కోతి, నీ చేతుల్లో పప్పుల్ని వదులు అని అరిచింది. పిడికిల్ని బిగించకు, తెరుచు పెట్టు, ఆ పప్పుల్ని వదిలేయి, వదిలేస్తే నీ చెయ్యి బయటికి జారి వస్తుంది అని కాకి ఎంతో మొత్తుకున్న మొండి కోతి తన పట్టును మాత్రం వదల్లేదు. విడిచిపెట్టడం రాని రాజు ఆ విధంగా కోతుల వాడి పాలబడింది. వదిలేయటం నేర్చుకోవాలి అందరము. పట్టుపడడం ఎంత అవసరమో గాని పట్టు విడవడం అంతకంటే ఎక్కువ అవసరం. ఏమంటారు?